posaniKrishnaMurali గారు రీసెంట్గా ఆయన క్షమాపణ చెప్తున్నారు. అది పాపం కదా, ఆయన వదిలేస్తే బాగుంటుంది కదా. అంటే పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని మానభంగం చేస్తాను, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని, లేకపోతే లంజో కొడక అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని అంటే వాడొచ్చో లేదు ఈ బూతు, పవన్ కళ్యాణ్ గారిని ఇలా లాగుడింతో అంటే దారుణంగా మాట్లాడిన పోసాని లేకపోతే శ్రీరెడ్డి లాంటి వాళ్ళని పాపం వదిలేస్తే పోద్ది కదా. ఇలా పబ్లిక్లో వచ్చి లైవ్లో మాట్లాడుతున్నారు, ఎందుకంత అంటే కక్ష సాధింపు రాజకీయాలు అలా చేయకూడదు. అయ్యో పాపం, అసలు చాలా తప్పు అది. పోసాని గారు చాలా బాధపడిపోతున్నాడు, పక్క రాష్ట్రం వదిలి వెళ్ళిపోతానంటున్నాడు, వాళ్ళ అబ్బాయి కూడా చీదరించుకుంటున్నారంటే ఇంట్లో ఫ్యామిలీ కూడా. ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తిని అయితే మనం ఒకసారి క్షమించి వదిలేద్దాం అని చెప్పే ప్రతి ఒక్కరికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇదే posaniKrishnaMurali గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, ఘోరాతి ఘోరంగా ఓడిపోయి పదకొండు సీట్లు, నూట యాభై ఒకటి వచ్చిన వ్యక్తికి పదకొండు అనేది చాలా ఘోరాతి ఘోరం ఖచ్చితంగా. అలాంటి వ్యక్తిని ఇప్పుడు posaniKrishnaMurali గారు, నీకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, రే జగన్మోహన్ రెడ్డి నీ కూతుర్ని నేను అలా చేస్తా, పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని ఏదన్నాడో అది అని అనగలరా? అని ఆయన అని అని ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఇంతకాలం వదిలేసినట్టు ఆయన వదులుతాడా ఈయన్ని? అంటే ఆయనకి వెన్నతో పెట్టిన విద్య వైసీపీ వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారికి కక్ష సాధింపు రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, ఇమ్మీడియట్గా యాక్షన్ చూపించడం, రివెంజ్ పాలిటిక్స్ వాళ్ళకి అలవాటు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని నీకు ఒక భార్య ఉంది, నీకు ఒక పెళ్ళం ఉంది, అరే లే అని పవన్ జగన్మోహన్ రెడ్డి గారిని అని జగన్మోహన్ రెడ్డి గారి కూతుర్ని విమర్శిస్తే పోసాని గారి పరిస్థితి ఏంటి? శ్రీరెడ్డి పరిస్థితి ఏంటి? ఓ ఆడెవడో డోల్ డాక్ దోళ్ళ డాక్టర్ ఉంటారు, వెటర్నరీ డాక్టర్, ఆడి పేరేం పేరు పంచి ప్రభాకర్, ఆడొకడు, చింత చింతా ప్రభాకర్ రెడ్డి ఎవడో వాడొకడు. వీళ్ళ పరిస్థితి ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని విమర్శించుంటూ పవన్ కళ్యాణ్ గారిని ఎటకారం చేస్తున్నారు కదా ఇప్పటికి కూడా కొంతమంది. వీళ్ళందరి పరిస్థితి ఏంటి జగన్మోహన్ రెడ్డిని అంటే? అంటే వాళ్ళకో న్యాయం వీళ్ళకో న్యాయమా? ఉచిత సలహాలు అయ్యో పాపం అనే వ్యక్తులందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. మీ ఇంట్లో మీ పిల్లలను, మీ పిల్లలను, మీ భార్యలను ఇలాగ అనేస్తే, సింగిల్ ఓటుతోటి మాట్లాడేస్తే ఏదో చేసేస్తాం మీ పిల్లల్ని, పసిపిల్లలు రాజకీయాల్లో లేని సంబంధం లేని వాళ్ళండి. ఇంకా భారతీరెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డితో రాజకీయాల్లో తిరుగుతూ కంపెనీలు, షేర్లు, వాటాలు ఏదేదో అవినీతిలో ఆవిడకి భాగస్వామ్యం ఉంది. అలాంటి వాళ్ళని మాట్లాడారని అంటే మిగతా ప్రతిపక్షాల వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు భారతీ మేడం గారు భార్య అని మాట్లాడతారు, ఆయన పెళ్ళాలో కార్లు మార్చినట్టు మారుతాడని మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వాళ్ళందరూ ఉసుగొలిపి ఈ పోసాని లాంటి వాళ్ళని కుక్కలు అన్నట్లు మేపాడు ఇన్ని రోజులు. విష బిస్కెట్లు వేసి వీళ్ళకి బిస్కెట్లు లంచం ఇవ్వడం, మాట్లాడడం, ఒక వీడియోకి ఎంత మాట్లాడండి క్యాష్ పట్టు, వీడియో కొట్టు క్యాష్ పట్టు, పవన్ కళ్యాణ్ తిట్టు క్యాష్ పట్టు.
ఐదు సంవత్సరాలు పడ్డాం. అంతకుముందు ఒక ఐదు సంవత్సరాలు ప్యాకేజ్ స్టార్ అనే నింద పోనీ అయిపోయింది అనుకుంటే రీసెంట్గా కూడా ప్యాకేజ్ స్టార్ అనే నింద పడి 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 చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఎవరెవరు ఏమేమన్నారు, ఏంటేంటి వాస్తవాలు, ఎవరి కీర్తి ప్రతిష్టలకి దెబ్బతీసేలాగా మాట్లాడారు, ఎవరెవరు చిన్న చిన్న పిల్లల్ని కూడా ఈ వర్డ్ వాడారు, రాజకీయాన్ని జగన్మోహన్ రెడ్డిని అడ్డు పెట్టుకుని డబ్బు కోసం ఎవరు కక్కుర్తి పడ్డారు అనేది తెలుసుకుని అలాంటి వాళ్ళని అరెస్టులు చేస్తున్నారు, అరెస్ట్ నోటీసులు ఇస్తున్నారు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అయ్యో పాపం పోసాని, అయ్యో పాపం కత్తి మహేష్, అయ్యో పాపం చచ్చిపోయాడు కత్తి మహేష్, అయ్యో పాపం ఆడవాడు కత్తి మహేష్ లాగానే ఉంటాడు రామ్ గోపాల్ వర్మ, అయ్యో పాపం రామ్ గోపాల్ వర్మ, అయ్యో పాపం శ్రీరెడ్డి. ఇవా మీరు చెప్పేది ఉచిత సలహాలు? మీ ఇంట్లో మీ ఆడవాళ్ళని లేకపోతే మీ పిల్లల్ని, మీ పెళ్ళాలని, మీ భార్యల్ని ఎలాగంటే వై ఎవరైతే అయ్యో పాపం అంటున్నారో వాళ్ళందరినీ కూడా నేను అడుగుతున్నా, మీరు ఇలాగే ఊరుకుంటారా? ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడలేదు కదా. నీతి నిజాయితీగా లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి, ఎవరు పడితే వాళ్ళు ఇష్టానుసారంగా సోషల్ మీడియాలోనూ మీడియా ఛానల్కి వెళ్ళి మాట్లాడతాక లేదు, ఒకరిని ఒకరు వ్యక్తిగతంగా విమర్శించే స్థాయికి వెళ్ళొద్దు, దాడులు చేసే స్థాయికి వెళ్ళొద్దు అని చెప్పి లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా పెట్టమని ఆయన చిన్న చిన్న సజెషన్ ఇచ్చారు. ఆయన సీరియస్గా కూడా యాక్షన్ తీసుకుంటే ఇలా ఉండదు, ఇలా మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వరు. మీడియాలకు వచ్చేసి క్షమాపణ అడగరు. కానీ నేను మాట్లాడింది ఖచ్చితంగా తప్పు అయితే నేను వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతాను, నా కొడుకు తిట్టాడు నన్ను, నా పెళ్ళం తిట్టింది నన్ను, నేను వెళ్ళిపోతాను వేరే రాష్ట్రానికి, నా రాజకీయాలు వద్దు, ఇలా అంటే వదిలేస్తారా? ఖచ్చితంగా వదలరు, వదిలే ప్రసక్తి లేదు. శ్రీరెడ్డినైనా సరే, పోసానినైనా సరే, కత్తి మహేష్నైనా సరే, రామ్ గోపాల్ వర్మనైనా సరే, లేకపోతే కూటమిని ఓడించండి, ఫ్యాన్ గుర్తు ఓటేయండి, సింహం గుర్తు ఓటేయండి అని తిరిగిన ఐ ఈ ఎలక్షన్లో తిరిగిన వాళ్ళైనా కానీ, ఐదు సంవత్సరాలు వైసీపీ వాళ్ళ వెనకాల తిరిగి ఉచ్చ తాగిన వాళ్ళైనా కానీ, అవినీతి సొమ్ముకి ఆశపడిన వాళ్ళైనా కానీ, ఏ ఒక్కరిని వదలరు, ఏ ఒక్కరిని కూటమి కలుపుకోదు. ఖచ్చితంగా అలాంటి వాళ్ళని వైసీపీకి తిరిగి వైసీపీకి ఓటేయమని చెప్పిన వాళ్ళని కలుపుకున్నారంటే ఖచ్చితంగా ఉచ్చ తాగినట్టే అలా వచ్చ. నేను అదే చెప్తున్నా, ఏ ఒక్కరిని కూడా నమ్మొద్దు, ఏ ఒక్కరిని కూడా కలుపుకోండి. వెనకాల సీట్లో పెట్టండి, వాళ్ళు ముందు సీట్ ఇచ్చారంటే బట్టి కలుపుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు మీరు కూడా అవినీతికి పాల్పడుతున్నట్టే. సో ఇది నేను చెప్పాలనుకున్నది. ఈరోజు ఉచిత సలహాలు ఇచ్చే బ్యాచ్ ఎవరైనా సరే మిమ్మల్ని తిట్టించుకోండి, కృష్ణ పోసాని గారిని తీసుకెళ్ళి మిమ్మల్ని తిట్టించుకుని మీరు ఉచిత సలహాలు పోసానికి చెప్పండి, పోసాని అయ్యో పాపం అని వదిలేయండి, మీరు తిట్టించుకోండి వదిలేయండి, తిట్టించుకోండి వదిలేయండి. శ్రీరెడ్డిని, పోసానిని, రామ్ గోపాల్ వర్మని, ఇంకా ఎక్స్వైజెడ్ శ్యామలని, వీళ్ళందరినీ కూడా. జై హింద్.